శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. మానవ జీవితంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులలో ప్రధానమైనటువంటి నరఘోష. మనం ఎదుగుతున్నాం అనగానే మన మీద పడి ఏడ్చేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అది ఇంట్లో అంటే మన చుట్టాలు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, సమాజంలో ఉండేటువంటి వాళ్ళు మన పైన పదే పదే ఏడుస్తుంటే ఆ యొక్క ప్రభావాన్ని మన పైన పడి మనకి ఏదో తెలియనటువంటి ఇబ్బందులు అనేటువంటి జరుగుతున్నాయని మనందరికీ కూడా నమ్మకం. ఇది నిజంగా కూడా నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్పినటువంటి మాట. అలాంటివన్నీ కూడా తొలగించుకునేటువంటిది అత్యద్భుతమైనటువంటిది దృష్టి దోష నివారణ కోసం మనం కల్పవృక్ష నారసింహస్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో విశేషంగా ప్రతి అమావాస్య నాడు ప్రత్యేకంగా దృష్టిదోష నివారణకు సుదర్శన మంత్రాత్మకంగా ప్రత్యేకమైనటువంటి పూజ నిర్వహించి దృష్టిదోష నివారణ అనేటువంటిది ఇక్కడ చేయడం జరుగుతుంది. అయితే మనందరి భాగ్యవశం ఏంటయ్యా అంటే జనవరి 18వ తారీఖు 2026 సంవత్సరంలో మొట్టమొదటి అమావాస్య ఆదివారంతో కూడుకొని ఉండడం. ఈ ఆదివారం అమావాస్య అనగానే మంత్రతంత్ర శాస్త్రాల ప్రకారం మంత్రశాస్త్రం కావచ్చు, జ్యోతిష్య శాస్త్రం కావచ్చు, తంత్రశాస్త్రం కావచ్చు, ఇవన్నిట్లో కూడా ప్రధానంగా ఆదివారం అమావాస్య నాడు చేసేటువంటి ఎలాంటి ఆరాధన అయినా కూడా అది విశేషంగా మనల్ని అనుగ్రహిస్తుంది. ఏ దేవతారాధన చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతాము అంటే ఆనాడు వీరరాఘవ స్వామిని ఆరాధించడం, లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడం అనేటువంటిది అత్యంత విశేషమని మనకు పెద్దలు చెప్తారు. పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో కల్పవృక్ష నారసింహస్వామి వారి యొక్క దివ్య సన్నిధి అంటే అమావాస్య అనగానే అత్యద్భుతంగా గుర్తొచ్చేటువంటి సన్నిధి ఇది. ఎందుకయ్యా అంటే స్వామికి ఆనాడు జరిగేటువంటి ప్రతి పూజ కూడా అత్యంత విశేషం. ప్రాతకాలంలో జరిగేటువంటి గోపూజ దగ్గర నుంచి స్వామివారికి ఆనాడు జరిగేటువంటి నవకలశ స్నపన తిరుమంజనం, 9 కలశాలతోటి స్వామివారికి విశేషమైనటువంటి abishekam, కల్పవృక్ష నారసింహ స్వామివారితో పాటుగా మహాధన్వంతరి, అదేవిధంగా విశేషమైనటువంటి 108 సుదర్శన నారసింహ సాలగ్రామాలకి విశేషమైనటువంటి abishekam అనేటువంటిది ఇక్కడ ఆనాడు జరుగుతుంది. ఇవన్నీ కూడా చాలా అత్యంత విశేషమైనటువంటి అభిషేక జలాన్ని కూడా మనందరికీ కూడా ప్రోక్షణ చేయడం, అదే మనకు తీర్థంగా ఇవ్వడం అనేటువంటిది ఇక్కడ అత్యంత విశేషం. ఆనాడు వీరరాఘవ స్వామి ఆరాధన చేయడం అనేటువంటిది ముఖ్యం కాబట్టి ప్రత్యేకంగా వీరరాఘవ దీపాన్ని, మనకు ఉండేటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి, chollangi amavasya నాడు వీరరాఘవ దీపం పెడితే ఖచ్చితంగా మనకు అనేక రకాలైనటువంటి వ్యాధి పీడ ఏదైతే ఉంటుందో ఆ వ్యాధి పీడ తొలగుతుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్తారు. అందరూ కూడా దర్శించుకునేటువంటి విధంగా ప్రత్యేకంగా వీరరాఘవ దీపాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఆ వీరరాఘవ దీపాన్ని మనందరం దర్శనం చేసుకునేటువంటి భాగ్యాన్ని మనం కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు దర్శించినటువంటి ప్రతి ఒక్కరు కూడా వీరరాఘవ దీపం పెట్టుకోవడానికి ఇక్కడ విశేషమైనటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం కూడా ఈ యొక్క కల్పవృక్ష నారసింహస్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో జరిగేటువంటి adivaram amavasya నాడు జరిగేటువంటి విశేష పూజలలో పాల్గొని భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి ఇది అత్యంత విశేషమైనటువంటి రోజు. ఆనాడు ఉదయం 9 గంటల నుంచి జరిగేటువంటి ప్రత్యేకమైనటువంటి హోమాలలో అష్టముఖ గండబేరుండ జ్వాలా నారసింహ హోమం, 8 రకాలైనటువంటి అరిష్టాలను తొలగించాలి, 8 రకాలైనటువంటి సుఖశాంతులు ప్రతి కుటుంబంలో ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో అష్టముఖ గండభేరుండ జ్వాలా నారసింహ హోమం చేస్తున్నాం. మనకు ఉండేటువంటి ప్రయోగాది బాధలు కావచ్చు, రోగ రుణ శత్రు బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగడానికి ఇది అత్యంత విశేషమైనటువంటి హోమం. ప్రతి అమావాస్య నాడు శ్రీ మహాలక్ష్మి ఆరాధన అనేటువంటిది ఇక్కడ అత్యంత విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. ఏ కుటుంబంలో అయినా అలక్ష్మీ దోష ప్రభావంతో ఇబ్బంది పడుతున్నారో ఆ అలక్ష్మీ దోష ప్రభావం అనేటువంటి తొలగిపోయి స్థిరలక్ష్మి అనుగ్రహం అనేటువంటిది ఉండాలి అనేటువంటి సంకల్పంతో చేసేటువంటి అత్యద్భుతమైనటువంటిది మహాలక్ష్మి ఆరాధన. ప్రాతకాలం నుంచి జరిగేటువంటి గోపూజ, హోమం, అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటల నుంచి కూడా సంతాన ప్రాప్తికి మరే క్షేత్రంలో కూడా ప్రతి అమావాస్య పౌర్ణమి తిథులలో ప్రత్యేకంగా వైనతేయ హోమాన్ని నిర్వహించి గరుడ ప్రసాదాన్ని ఇవ్వరు. ఇక్కడ మనం ప్రత్యేకంగా వైనతేయ హోమాన్ని నిర్వహించి వైనతేయ మూలమంత్రంతో అభిమంత్రించబడినటువంటి గరుడ ప్రసాదాన్ని సంతాన ప్రాప్తికి ఇవ్వడం జరుగుతుంది. ఈ సంతాన ప్రాప్తికి garuda prasadam తీసుకున్నటువంటి కొన్ని వందల వేల కుటుంబాల్లో సంతాన ప్రాప్తి కలిగింది అని చెప్పి ప్రతిరోజు మేము వింటుంటాం. ఇక్కడ స్వామివారి సన్నిధికి వచ్చి తిరిగి వారు సంతానవతులు అయిన తర్వాత స్వామిని దర్శించుకునేటువంటి వాళ్ళ సంఖ్య కోకొల్లలు. మనం కూడా ఇంతటి భాగ్యమైనటువంటి ఈ adivaram amavasya, chollangi amavasya, దీన్ని mouni amavasya అని, thai amavasya అని వివిధ రకాలైనటువంటి పేర్లతో పిలవడం జరుగుతుంది. మనం కూడా ఇంత విశేషమైనటువంటి అమావాస్య నాడు స్వామిని దర్శిద్దాం, సకల శుభాలను పొందాం. సర్వే జనా సుఖినో భవంతు.